హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వరాలనిచ్చే మరియామ్మన్ దేవతను గురించి తెలుసుకుందాము. సమయపురం మరియమ్మలు సన్నిధి తమిళనాడు తిరు తిరుచిరాపల్లి సమీపంలో ఉన్న మహిమాన్విత క్షేత్రము. కాళికాదేవి స్వరూపమైన మరియమ్మను కొలిస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయని, మొండి వ్యాధులు సైతం నయమవుతాయని, ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల విశ్వాసము. విజయనగర రాజుల కాలము నుంచి ఉన్న ఈ ఆలయంలో ఆ తల్లి శక్తి స్వరూపిణిగా పూజలు అందుకుంటుంది. మారి అంటే తమిళంలో వాన అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో వర్షాభావం నెలకొందట. తీవ్ర కరువు కాటకాలు సంభవించాయట. ఆ సమయంలో అమ్మవారు తన కటాక్షాలతో సమృద్ధిగా వర్షాలు కురిపించింది. ఆ కృతజ్ఞతతోనే స్థానికులు మహాదేవిని మారియమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. ఒకప్పుడు మారియమ్మన్ విగ్రహం శ్రీరంగ క్షేత్రంలో ఉండేదట. ఆ మూర్తిని గ్రామదేవతగా పరిగణించిన అర్చకుడు చిన్న చూపుతో ఆలయం బయట పెట్టించాడట. దీంతో ఆ దారిని పోయే ఒక భక్తుడు విగ్రహాన్ని తీసుకెళ్లి ప్రస్తుతం ఆలయం ఉన్న చోట ప్రతిష్ఠించాడు. కొన్నాళ్ళకు ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న విజయనగర రాజుల్లో ఒకరైన విజయరాయ చక్రవర్తి యుద్ధానికి వెళ్తూ అక్కడ ఆగాడట. నీ అనుగ్రహంతో పోరులో కనుక గెలిస్తే గొప్ప ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని మొక్కుకున్నాడు. అమ్మవారి కటాక్షంతో మహారాజుకు విజయం వరించింది. అనుకున్నట్టే సువిశాలమైన ఆలయాన్ని నిర్మించాడు. మరో కథ ప్రకారము కృష్ణుడు దేవకి జన్మిస్తే మాయాదేవి యశోదకు పుట్టింది. ఈ శిశువులిద్దరినీ అటు ఇటు మార్చడంతో కంసుడు మాయాదేవిని మగబిడ్డగా భావించి సంహరించేందుకు ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ శిశువు కంసుడి చేతిలో నుంచి ఆకాశంలోకి ఎగిరి ధనుర్బాణాలతో శంకుచక్రాలు, కత్తి, పాశం, శూలం దాల్చి జగన్మాతగా దర్శనమిచ్చింది. ఆ అమ్మవారే మరియామ్మన్గా అవతరించిందని ప్రతీతి. సమయపురం మరియామ్మన్ ఆలయం తమిళనాడులోని అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. తూర్పు వైపున ఏడంతస్తుల గాజు గోపురం స్వాగతం పలికితే, పశ్చిమాన ఐదు, ఉత్తర దక్షిణాలు మూడు అంతస్తుల్లో నిర్మించిన గోపురాలు యాత్రికులను ఆకట్టుకుంటాయి. ఆవరణలోని వినాయకుడిని దర్శించుకున్నాకే మరియామ్మన్ సన్నిధికి వెళ్ళడం ఇక్కడ సాంప్రదాయం. గర్భగుడిలోని మూలమూర్తి ఇసుక, బంకమట్టి, ఔషధ మూలికలతో తయారు చేసింది కావడంతో ఎలాంటి అభిషేకాలు చేయరు. ఉత్సవమూర్తికే ఈ సేవలన్నీ నిర్వహిస్తారు. అమ్మవారి దర్శనం తర్వాత బయటకు వచ్చే భక్తులు కురుప్పన స్వామిగా పిలిచే పరమేశ్వరుడిని, ఇతర దేవతలను తిలకించి తరిస్తారు. కొందరు భక్తులు తమ పొలాల్లో పండే తొలి పంటను దేవికి సమర్పించుకుంటారు. అనారోగ్య సమస్యలు ఉన్నవారు రాళ్ళుప్పు, మిరియాలు నివేదిస్తారు. సంతానం కోసం మొక్కుకునే భక్తులు పిల్లలు పుట్టాక చెరుకు గడల ఉయ్యాలలో పిల్లల్ని తీసుకొచ్చి దేవికి పూజలు చేస్తారు. వెండితో వివిధ శరీర భాగాలను చేయించి మొక్కులుగా చెల్లించే వాళ్ళు ఉన్నారు. ఆలయ ఆవరణలో పిండి దీపాలు వెలిగిస్తే మంచిదని ఒక నమ్మకం. ఈ క్షేత్రంలోని అమ్మవారికి పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజున తైపూసం పేరుతో ప్రత్యేక ఉత్సవాలు చేస్తారు. చివరి రోజున గాజు పల్లకిలో ఊరేగించి వైనాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ వేడుకల్లో శ్రీరంగం నుంచి ప్రత్యేకంగా కానుకలు వస్తాయి. ఇక ఈ ఏడాదికోసారి అమ్మవారు పచ్చై పట్టి పేరుతో ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను పాటిస్తుంది. అప్పుడు ఉప్పు కలపని మజ్జిగ, చెరుకు రసం, పండ్లు మాత్రమే దేవికి సమర్పిస్తారు. తన భక్తుల క్షేమాన్ని కాంక్షిస్తూ అమ్మవారు ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తుందట. ఈ శ్రీలంక, మలేషియా, సింగపూర్, దక్షిణాఫ్రికాలోనూ మరియమ్మన్ విగ్రహాలు ఉండటం విశేషం. ఈ ఆలయం తమిళనాడు తిరుచిరాపల్లికి దగ్గరలోని సమయపురంలో ఉంది. విమానంలో లేదా రైలు మార్గంలో రావాలనుకునే భక్తులు తిరుచిరాపల్లిలో దిగితే సరిపోతుంది. అక్కడి నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆలయం.